Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు మొక్కలు బాగా ఎదగటం కోసం ఏది వాడితే బాగా ఎదుగుతాయి మన మొక్కలు అనేది చూద్దామండి. కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే ఒక్కోసారి మన మొక్కలు ఎదగట్లేదు, అసలు ఏం చేసినా ఎదగట్లేదు, మనం ఫెర్టిలైజర్స్ వేస్తున్నాము, నీళ్లు పోస్తున్నాము, సూక్ష్మ పోషకాలు వేస్తున్నాము, ఇన్ని రకాలుగా మనం చేసినా సరే ఎదగట్లేదు అనే మెసేజ్ పెడతారు కదా. అలాంటి మొక్కలు నాకు కూడా కొన్ని ఉన్నాయండి. మందార అనమాట, ఎల్లో మందార, మన ఫుల్ ఎల్లో మందార ఉంది కదా, లెమన్ ఎల్లోది, 7 నెలల క్రితం కొనుక్కొచ్చామండి. కొనుక్కొచ్చిన తర్వాత ఆల్రెడీ ఉన్న మొగ్గలు అయితే పూసినాయి కానివ్వండి, తర్వాత కొత్త మొగ్గలు రానే రాలేదనమాట. రాకపోవటం కాదు, ఉన్నది కూడా పాడైపోతుంది చెట్టు. ఏంటనేది నాకు అసలు అర్థం కాలేదు. సరే అనేసి నేను ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనే ఒక లిక్విడ్ ని తెప్పించానండి. అది ఇదనమాట. నేను ఫ్లిప్కార్ట్లో పెట్టానండి. ఫ్లిప్కార్ట్లో పెడితే వచ్చింది అది. అది ఇప్పుడు ఓపెన్ చేసుకుందాము, అది ఎలా ఉందో ఏంటో చూద్దరు కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఆర్గానికేనండి. ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్, దీని పేరు గిబ్బరెల్లిన్స్. ఇది అగ్రి ఫామ్ వాళ్ళదండి, ఇండియన్ అగ్రి ఫామ్ వాళ్ళది. ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనమాట. ఇది ఈ లిక్విడ్ ఫ్రెండ్స్ మనము బ్లాక్ కలర్లో ఉంటుంది చూడడానికైతే. ఇది వచ్చేసి 25 ml అనమాట. మనము 1 లీటర్ వాటర్లో వేసి బాగా కలిపేసేసి మొక్కలకి స్ప్రే చేస్తే బాగా గ్రోత్ ఉంటుందండి మొక్కలకి. ఏ మొక్క అయినా సరే మనము మొక్క పెట్టిన తర్వాత ఎదగట్లేదు అన్న కంప్లైంట్ ఉన్న మొక్క ప్రతి ఒక్క మొక్కకి మనము ఇవ్వచ్చు అనమాట. ఇది ఫుల్లీ ఆర్గానిక్ అనమాట. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి, నేను తెప్పించానని చెప్తున్నాను అనమాట. నేను తెప్పించాను, మీరు కూడా వాడండి, బాగా పనిచేస్తుందని చెప్తున్నాను, అంతే తప్ప ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు. ఇదండి ఓపెన్ చేశాను చూడండి, కవర్ కూడా తీసేసాను. ఇది ఏదన్నా మీకు కొలిసేది ఏదన్నా ఉంటే కనుక కాఫ్ సిరప్ ఉంటుంది కదండి, దానిపైన మూత ఉంటుంది కదా, దాంతో అయినా మనం కొలుసుకోవచ్చు. 25 ml అండి, 1 లీటర్ వాటర్కి కలిపేసేసి ఇచ్చుకోవచ్చు. బాగా స్ప్రే చేయాలి, ఆకుల పైన అడుగున కింద మట్టిలో కూడా ఇవ్వాలన్నమాట. ఇస్తే బాగా గ్రోత్ ఉంటుందండి.
15 రోజులకు ఒకసారి చొప్పున ఇలా ఇస్తే చక్కగా గ్రోత్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది యూస్ చేయండి, బాగా ఎదుగుదల ఉంటుందండి. ఆకుల్లో పత్రహరితం అనేది పెరుగుతుంది. అలాగే పూలతోనూ పళ్ళతోనూ నిండుతాయి అన్నమాట మన మొక్కలు. ఈ విధంగా మనము దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇది మూత తీసిన తర్వాత ఫ్రెండ్స్ నేను చూపిస్తాను చూడండి. లోపల ఇంకో మూత ఉందండి, అది తీయడానికి రావట్లేదు. చాకుతో మనము ఆ మూతకి హోల్ పెట్టి ఇదిగోండి లోపల ఇలా ఉందన్నమాట. ఇది తీయటానికి రావట్లేదు, నేను చాకుతో హోల్ చేశాను అనమాట. చేసి అప్పుడు దీంట్లో పోసి యూజ్ చేశాను అనమాట. ఇదండి, ఈ విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చు. నేను యూజ్ చేసిన తర్వాత నేను మీకు వేరే వీడియోలో చూపిస్తానండి. దాని ఎదుగుదల కానీ ఏ చెట్టు అయినా సరే ఎదగటం అది అంతా నేను చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పింక్ కలర్ ఉంది కదండి, మన బేబీ పింక్ క్రిసాంతమము, అది దీంట్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో నేను ఫస్ట్ వచ్చేసి వర్మీ కంపోస్ట్ వేసానండి. ఇలా పెట్టేసాను. దీంట్లో పైన కూడా కాస్త వేసుకుందాము. మనకు కావాల్సిన కలర్స్ మొత్తం దొరకకపోయినా కొన్ని కొన్ని కలర్స్ దొరుకుతాయండి. మనము నర్సరీల చుట్టూ తిరిగి తెచ్చుకుందాం అని చూస్తే మటుకు ఇది కరెక్ట్ టైం అన్నమాట. మనకు నచ్చిన కలర్స్ తెచ్చుకుని మనం ఇప్పుడు నాటుకుంటేనేనండి, తర్వాత మళ్ళీ ఇవి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే టైం కనబడతాయి తప్ప ఈ లోపల మళ్ళీ మనకి కనపడవు అనమాట. ఇదండి ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెట్టేసేసి నేను దానికి వాటరింగ్ చేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కొంచెం ఖాళీ అయిందండి ఒకవైపు కుండీ. ఈ డబుల్ కలర్ ఉంది కదా, దీన్ని దాంట్లో రీపాటింగ్ చేసుకుందాము ఈ కుండీలో. దీంట్లో ఒక మొక్క ఇంకా మొగ్గల మీదే ఉంది, నాకు అర్థం కాలేదు, తర్వాత విచ్చిలింది. 10 రోజులు అయిందండి ఇది నేను వీడియో తీసి, తర్వాత డబ్బింగ్ చెప్పుకునేటప్పటికి అది పూసిందనమాట. అందుకని అప్పుడు కనిపించే చెట్టు ఒకటి తీసేసానండి దాంట్లో, ఎందుకంటే అది అట్లాంటి 4-5 ఉన్నాయన్నమాట, అందుకని తీసేసాను. ఇంకోటి ఒడిలిపోయినట్టు కనపడుతుంది చూసారా ఆ కుండీలో. అదేం చేశానంటే కొమ్మలు కట్ చేసి వాటర్లో పడేస్తే కొంచెం ఏంటంటే కొంచెం యాక్టివ్గా తయారైనాయి ఆకులు అనమాట. అవి తీసి వేరే దాంట్లో పెట్టాను, బతికినట్టే అనిపిస్తున్నాయండి. తర్వాత ఖాళీ అయిపోయింది ఆ కుండీ. ఇప్పుడు మాత్రం నేను ప్రెజెంట్ పెట్టేటప్పుడు మాత్రం అది ఒక మూలలకు ఉన్నాయన్నమాట రెండు మొక్కలు కూడాను. దాంట్లో మనము ఇది రీపాటింగ్ చేసుకుంటున్నాం అనమాట. వీటికి నేను కింద పిలకలు ఉన్నాయి తీసుకొద్దాం అంటే పిలకలు లేవండి అని చెప్పాను కదండి. ఇప్పుడు వీటికి పిలకలు వస్తే కానీ మనకి వచ్చే సంవత్సరానికి కొత్త మొక్కలు తయారు చేసుకోవడానికి ఉండదండి. లేకపోతే కనుక ఇది పూసేసినాయి కాబట్టి ఇక చచ్చిపోతాయి అన్నమాట. తర్వాత రేపు వేసవికాలం ఉండవు. కింద నుంచి పిలకలు వస్తే మాత్రం మనకి సేవ్ అయిపోయినట్టే మొక్క.
తర్వాత తర్వాత ఏం చేశానంటే ఈ ఫ్లవర్స్ వడిలిపోతుంటే కట్ చేసేసానండి. కట్ చేసి నేను ఫెర్టిలైజర్ కూడా ఇచ్చాను. వస్తే రావాలి ఇక దీని కింద నుంచి పిలకలు. ఇంకా టైం ఉంది కాబట్టి, చల్లదనం ఇంకా ఉంది కదండి వాతావరణంలో, కాబట్టి అది కింద పిలకలు వస్తాయని అనుకుంటున్నాను. వస్తే కనుక సేవ్ అయినట్టేనండి, లేకపోతే పోయినట్టే. ఇది కింద కొంచెం ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఓపెన్ చేస్తే కొంచెం మట్టిలో తొందరగా ఈ వేర్లు పరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. వేసవకాలంలో మాత్రం ఇలా చేయకండి. అసలు ఏ మొక్క పెట్టదలుచుకున్నా వేసవకాలం మాత్రం ఇట్లా ఓపెన్ చేయకూడదు మట్టిని. అసలు రీపాటింగ్ చేసుకోవటం మంచిది కాదండి సమ్మర్లో. ఒకవేళ రీపాటింగ్ చేయాల్సి వస్తే కనుక కింద ఓపెన్ చేయకుండా ఆ పాటినే పెట్టేయండి. ఇవి తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇంకో 2 రకాలు తీసుకొచ్చానండి. తర్వాత ఇవి తీసుకునేటప్పుడు తెలియదు నాకు తీసుకుంటానని, తర్వాత వెళ్తే నాకు మళ్ళీ ఇంకా 2 రకాలు నాకు నచ్చినవి ఉన్నాయి నర్సరీలో తీసుకొచ్చానన్నమాట. అవి రెండు. ఒకటి వచ్చేసి డబల్ కలర్ అండి. ఇంతకుముందు నేను ఎదిగితే కనపడలేదు, అది ఈ సంవత్సరం కనపడింది, అది తీసుకొచ్చాను. ఇంకోటి వచ్చేసి గుర్తులేదండి, ఇంకోటి చూపిస్తాను వచ్చేసారి నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను కదా, అప్పుడు చూపిస్తాను నేను. రెండింటికి కూడా పిలక మొక్కలు అయితే ఉన్నాయండి. ఒకదానికైతే బాగా ఉన్నాయి, వేరే వేరే వాటిలో కూడా పెట్టేశాను. ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, ఆ దీంట్లోనే ఆ చుట్టుపక్కల చెట్లు తీసేసాను కదా, దీంట్లో కూడా పిలక మొక్కలు పెద్దగా తొందరగా రావట్లేదు. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఆ కొత్త వాటిలో తీసుకొచ్చిన పిలక మొక్కలు ఈ చుట్టూ పెట్టానమాట. మూడేమో పిలక మొక్కలు పెట్టానండి, ఒకటేమో ఇరిగిపోతే కొమ్మ చిన్నది ఒక అంగుళం ఉందేమోనండి, అది కూడా పెట్టాను. శీతాకాలమే కదా బ్రతుకుతుంది కదా అనేసి. ఈ సంవత్సరానికి మాత్రం అయితే బాగానే తీసుకొచ్చానండి. వచ్చే సంవత్సరానికి బ్రతుకుంటే కనుక మనకి ఇంకా
పూలు ఇంకా యాడ్ అవుతాయండి మన చామంతులు గార్డెన్లో.
డబుల్ కలర్ కావాలని తీసుకొచ్చానండి. కింద సంవత్సరం కూడా నేను పొట్టి మొక్కలు తీసుకొచ్చాను డబుల్ కలరు, అదేమో బ్రతకదని అప్పుడు తెలియదు నాకు. ఆ తర్వాత నాకు తెలిసేటప్పటికి అవి చచ్చిపోయినాయి. అందుకే వాటి జోలికి అసలు వెళ్ళటం లేదండి నేను. పొట్టి డ్వార్ఫ్ వెరైటీ తీసుకురావట్లేదు, హైబ్రిడ్ ఇవైతే ఉంటాయని పొడ వెరైటీ తీసుకొచ్చాను. చూద్దాం ఈ ఎంతవరకు పిలకలు వస్తాయి ఏంటి అనేది. ఈ తర్వాత ఫేడ్ అయిపోయినాయండి పూలన్నీ, చక్కగా డబుల్ కలర్ వచ్చినాయి కదా, ఆ తర్వాత తర్వాత వైట్ అయిపోయినాయి అనమాట.
ఈ మొక్క ఒంటిరెక్కదండి. ఒంటిరెక్క పక్కన ఇది కనబడుతుంది కదా పిలక, అది ఒంటిరెక్కది అయ్యిందనమాట. అంటే నేను కావాలని చూసే తీసుకొచ్చాను. మనకి బెళ్ళ చామంతి తెల్లది దొరకలేదు కదా అప్పుడు 2 ఏళ్ల క్రితం, మొన్నే కదా దొరికింది. అందుకని ఇది తీసుకొచ్చి కనీసం ఏదన్నా పెట్టుకుందాంలే అని చెప్పేసి, అది దొరకలేదు కదా అని చెప్పి ఇది పెట్టాను. ఈ 2-3 కుండీలు నిండా చేశానండి. ఇప్పుడు తీసేస్తున్నా ఒక్కోటి, కొంచెం ఒక పిలక ఒక దాంట్లో ఉంటే చాలు అని చెప్పేసి తత్మై తీసేసి వేరే వేరే కలర్స్ యాడ్ చేసుకుంటున్నాను. దీనికి పైనుంచి ఫెర్టిలైజర్స్ యాడ్ చేస్తానండి, ముందు వేయలేదు కదా.
ఇదండి ఇట్లా పెట్టేశాను. ఇది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసేసి అప్పుడు వాటరింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you.